ఇంటికి తీసుకుపోతా అని అనేసరికి వాడు మధ్యలో రూట్లో కారు ఆఫ్ చేసి ఉంది. మమ్మల్ని తీసుకుపోయేసరికి మెయిన్ రోడ్ పళ్ళ కొట్టు కాడ ఆఫ్ చేసి ఎక్కించిండు. ఎక్కించిన తర్వాత ఇక వాళ్ళు నేను కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అందులోనే. అయితే ఈ వైరా దాటి పినపాక సాయగా వాడు ఆట లాటరీ చేసేవాడు, వాడు ఎక్కిండు గబక్కన. మరి వీళ్ళే ఆపారో మరి వాడే ఎక్కిండు, ఆఫ్ చేసి ఎక్కిండు. ఎక్కి మా యామ సందున డ్రైవర్ సందున ఒక టూల్ పీట ఉంది.
హ్మ్.
టూల్ పీట కూర్చొని రెండు మోకాళ్ళ మీద తుండేసుకొని ఇక వాళ్ళతో ఆట ఆడుతున్నాడు వాడు. నేను పక్కనే కూర్చున్నా. తాతగారు మా డబ్బులు పోతుంది, నువ్వు ఒక 50 ఉన్నాయా, ఒక 50 బదులు ఇయ్యి అన్నాడు.
హ్మ్.
బదులు ఇచ్చిన 50 ఇచ్చిన తర్వాత నా 50 పోయి 100 వచ్చినాయి. ఆ 100 నాకు ఇచ్చేసిండు. ఇక ఆ నుంచి నీకు లాభం కావాలన్నా ఇచ్చ తాతగారు ఒక 5,000 ఇయ్యన్నాడు. నా సనేశ్వరం ఏందో ఇక ఇచ్చిన 5,000 ఇచ్చాక 5,000 పోయినాయి, అన్నీ పోతున్నాయి, ఆ తాడి అన్నీ వస్తాయి నీకు అని అనేసరికి ఏమన్నా అడిగితే నా మాట తీయలేక మెడలో తాడు తీసి ఆ తాడు కూడా ఇచ్చిన.
ఎంత అది?
ఏది 4 తులాలు
4 తులాలు ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
మంగళసూత్రంతో సహా తాడు 3
హ్మ్.
అందులో కడ్డీలు ఉన్నాయి, బంగారపు కడ్డీలు ఉన్నాయి.
తులాలు, 2 సూత్రాలు, గొట్టాలు ఉన్నాయి, మొత్తం 4 తులాలు ఉంటుంది. అయితే మా అమ్మాయి చేపించింది ఆ తాడు కూడా ఈ మధ్యన నెల 15 రోజులు అయింది.
హ్మ్.
ఇప్పటికే పోతుంది. వాళ్ళు ఆట ఆడుతుంటే అటే చూపు నాకు, కానీ ఏ రూట్ను పోతుందో చూడలే నేను. అయితే ఇట్లా కల్లూరు రూట్కి తిప్పారట, తెలీదు. ఈ తల్లాడ దాటాక కొంత లెక్క డౌన్లో పోయాక ఆ తాతగారు దిగు దిగు అని వాడు ఏం చేసిండంటే వాడు లాటరీ పెట్టాడు. వాడు ఫస్ట్ దూకిండు మొదలు, వాడు వెళ్ళిపోయిండు. తర్వాత వీళ్ళు ఏం చేశారు, మమ్మల్ని నెట్టడం మొదలు పెట్టారు. దిగు దిగే మాకు కూడా పని ఉంది అని చెప్పారు.
హ్మ్.
నడిచే దాని మీదనే మేము కూడా చూడుకుంటూ కింద పడేవాళ్ళమే. ఇక కారు వాడు లాటరీ పెట్టినాడు అటు వెళ్ళిపోయిండు. వీళ్ళు ముగ్గురు ఆట ఆడినోడు కారు మొత్తం వెళ్ళిపోయింది అటు కల్లూరికి వెళ్ళి
హ్మ్. బండి మీద పోయిండు దిగినోడు. ఆ!
పెట్టినాం. అక్కడ డౌన్లో ఒక కారు ఆగి ఉంది, ఇటువంటి కారు. ఏమో మా గోస దోసలేక వాడు ఆడ ఆపినట్టుంది, ఆడికి పోదామని బయలుదేరి ఏడ్చుకుంటూ పోతాను. పోతామంటే ఆ కారు లేదు, ఇంకో వేరే వాళ్ళ కారు ఉంది. ఏం తాత ఏం తాత అంటే ఇటు జరిగిందన్న. ఇక ఆ నుంచి గుంపు కూడారు, పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారు. కానిస్టేబుల్ వచ్చింది. ఇది జరిగిన కథ ఇది.
ఆట ఆడుతున్నారు. ఆట ఆడుతుంటే మా ముసలాయన వాళ్ళకి వెళ్ళి చూస్తాడు. నేను ముందు సూపులోనే ఉన్నా కదండి. ముందు సూపులో ఉంటే ఈయన 50 ఏమన్నాడు ఫస్ట్.
ఫస్ట్ వాళ్ళు అడిగారు.
50 ఇప్పుడు ఎందుకు, దిగినప్పుడు ఇద్దాంలే అని నేనన్నా. సరే లేవేలే అని అంటే మళ్ళీ పడుసులో పెట్టుకున్నా. పెట్టుకొని ఆ మోపున వస్తూనే ఉన్నాం.
మళ్ళీ 50 ఈయన ఇచ్చిండు వాళ్ళకి. 50 ఇస్తే 100 ఇచ్చారు. 100 ఇచ్చారు.
100 మళ్ళా 100 తీసుకున్నారు.
100 మళ్ళీ ఏం చేశారు, 100 ఇచ్చారు కదా తాత నీకు ఆ డబ్బులు ఉన్నాయా అన్నాడు. మేము కంటి ఆఫీసర్కి పోయి వస్తున్నాం అయ్యా, 5,000 ఉన్నాయి మా కాడ, మేము ఆపరేషన్ చేయించుకోవాలని పోయినాం అని అన్నాడు. ఆ 5,000 నాకు 10,000 వస్తాయి అని అన్నాడు.
అదిగో ఇక అంతే.
ఆ 5,000 ఇచ్చిండు. 5,000 ఇచ్చిన తర్వాత ఏమన్నాడు, ఏమన్నా బంగారం ఉంటే 50,000 వస్తాయి,
ఇంకా 20,000 తీసిస్తా నీకు, ఆశ
హ్మ్.
50,000 వస్తాయి ఆశ పెట్టిండు.
పెట్టిన లంచోడికి లాభం ఇస్తానని
ఆశ పెడితే ఈయనేం చేసిండు, నేను ఎప్పుడు మాట తీయను, అయితే ఇయ్యవే అని అంటే నేను గబాలన తీసి ఇచ్చేసినానండి. ఇది నా తప్పు.
జరిగింది. ఇది
ఇది
తీసుకొని పోయారు.
బంగారం చూడండి సార్, నాకు కనీసం 5,000 ఇచ్చినా ముసలి దాన్ని మెడలో నుంచి తీసి ఇయ్యవే అంటే ఇచ్చింది, తీసి ఇచ్చినా సార్. అది ఏంది నేను నాకు మూడోది అగో సార్, అగో వాచ్ కూడా.